సాంకేతిక పరిజ్ఞానం అంతగా లేని రోజుల్లో కూడా, అంటే 70s, 80s, 90s, 2000 వరకు జీవితం చాలా హాయిగా బాగా గడిచేది. ఒకరితో ఒకరు చాలా ఆనందంగా గడిపేవారు. తాటికాయలతోటి బండు చేసుకుని పిల్లలు ఆడుకునేవాళ్ళు. మహిళలంతా ఒక చోట చేరి సరుకులు మొత్తం శుభ్రం చేసుకునేవాళ్ళు. ఐస్ బాక్స్లో ఐస్ పెట్టుకుని రంగు నీళ్లతో ఐస్ అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చేవాళ్ళు, పుల్ల ఐస్.
ఓల్డ్ ట్రాన్సిస్టర్ రేడియో పాటలు వింటూ హ్యాపీగా టైం పాస్ చేసేవాళ్ళు. టేప్ రికార్డర్ చూసారా, టేప్ ఇరుక్కుపోయి దాని కష్టాలు పడుతూ అయినా సరే వినేవాళ్ళం. Old Lambretta scooter with stepney చూసారా, గిరగిర తిప్పే తాడు బొంగరం తెగ ఆడుకునేవాళ్ళు. ఆ తర్వాత గోలీ సోడా, దాని మీద నిమ్మకాయ నిలబెట్టి, ఇంక ఇదైతే ఇంక చెప్పక్కర్లేదు, సరదాగా కలిసి పని చేసుకోవడం, ఒకళ్ళతో మాట్లాడుకోవడం. గల్లీ క్రికెట్, దానికి స్పెషల్ రూల్స్, పిల్లలు బిజీ బిజీ. పెద్ద రోలు రోకలి, కల్వము రాయి, ఇప్పుడు చూడటానికి కూడా దొరకవు, ఎంత బాగుందో. సైకిల్ ఓల్డ్ టైప్ చూసారా. ఇంకొకటి తాటికాయల బండి. తర్వాత చెండాట, చెండాట చాలా ఫేమస్, స్కూల్స్లో బాగా ఆడించేవాళ్ళు. గోళీలాట, గోళీలాటలో రకరకాల పాలిటిక్స్, మామూలు కాదు. ఖోఖో సూపర్ గేమ్, ఇప్పటికి కూడా చాలా బాగుంటుంది, ఆడిస్తూ ఉంటారు. వరుసగా కట్టెల పొయ్యిలు, కట్టెల పొయ్యిల మీద ఎంత బాగా వంటలు జరుగుతూ ఉండేవి. దాగుడు మూతలు, సెలవుల్లో పిల్లలంతా బిజీ బిజీ, మామిడి తోటల్లో ఆడేవాళ్ళు. తిరగలి, మిక్సీలు లేవు కదా, తిరగలిలోనే పిండ్లు అన్నీ వేసుకునేవాళ్ళు. పెట్రోమాక్స్ లైట్స్, కరెంట్ లేని టైంలో ఇవి బాగా యూజ్ అయ్యేవి. కొలతలు చూసారా, సోలా, తవ్వ, మానిక, అడ్డెడు, ఇవన్నీ కేజీలు లేవు అప్పుడు. కోతమామిడి ముక్కలు, తాటి ముంజలు, చింతకాయలు, చిక్కుడు గింజలు తినడానికి. రాజ్దూత్ మోటార్ బైక్ డుగ్ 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 అని తెగ సౌండ్ వచ్చేది. ఈ సరుకులు అయితే అప్పటికి ఇప్పటికి 100 రెట్లు పెరిగిపోయినాయి. తిరగలి, సాన, గంధం సాదుకోవడానికి. స్విచ్ బోర్డ్స్ చూడండి, టిక్ టిక్ కొడుతుండేవి స్విచ్ బోర్డ్స్, ఓల్డ్ టైప్. తర్వాత టీవీ, టీవీలో రామాయణం, ఇప్పుడు కొత్తగా వచ్చింది టీవీ. సైకిల్స్ చూసారా, సైకిల్ ఫేమస్ అన్నమాట. సైకిల్ అప్పుడున్న టైంలో మామూలుగా బ్రిటిష్ టైంలో లైసెన్స్ కూడా ఉండేది, లైసెన్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. వేలు బొంగరం 2 వేలకి పెట్టి గిరగిరగిర తిప్పుకునేవాళ్ళు, ఆడుకోవడానికి చాలా బాగుండేది. సైకిల్స్కి చిన్న మోటార్స్ ఉండేవి సైడ్లో. గిల్లీ దండ, ఇది స్పెషల్ గేమ్, కర్రతోటి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఫేమ్ పడకుర్చీ, ఇంటి పెద్దలు కూర్చునేవాళ్ళు, జెంట్స్ కూర్చుని దాంట్లో పేపర్ చదవడం చేసేవాళ్ళు. ఇంకా రోలు, అప్పటి టైపు రోకళ్ళు, కల్వాలు.
చాలా బాగుంది కదా. ఇంత మంచి జ్ఞాపకాలు మీతో పంచుకుందామని చెప్పి ఈ వీడియో చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ధన్యవాదములు. ఇట్లు బలభద్రపాత్రుని శ్రీదేవి.